మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పద్దెనిమిది వచనాన్ని ఒకసారి పరిశీలిద్దాం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసికొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. అవును, దేవుడు ఏమి చెప్తున్నాడంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి అంటే గతం అయిపోయింది. ఈ గతంలో అనేక గాయాలు ఉండి ఉండొచ్చు, అనేక తప్పులు చేసి ఉండుండొచ్చు, అనేకమైన చెడ్డ కార్యాలు పాపాలు చేసి ఉండి ఉండొచ్చు. కానీ వాటిని ఇక జ్ఞాపకం తెచ్చుకోకుండా వాటిని విడిచిపెట్టేమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు మనందరి ఎడల ఒక కొత్త మార్గాలను మన కోసం సిద్ధం చేశాడు. కాబట్టి గత తాలూకా జ్ఞాపకాలను, అవి మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, మనం ఇతరులకు చేయని లేదా ఇతరులు మనకు చేయని వాటిని విడిచిపెట్టేసి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబోతున్న నూతన మార్గాల కొరకు నూతన మార్గాల కొరకు మరియు నూతన కొత్తదనాన్ని కొరకు మనం ఎదురు చూడాలి. అదేవిధంగా మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేసిన ప్రతి ఒక్కటి కూడా, అది తప్పవచ్చు, మంచి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మనం ఇతరులు చేయని, ఇతరులు మనకు చేయని, అది విడిచిపెట్టేసి నూతనమైన హృదయంతో, నూతనమైన మనసుతో దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబోతున్న కొత్త మార్గంలోకి మనందరం ప్రవేశించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. ఆమేన్.